హాయ్ అండి, welcome to Swetha Krishna vlogs. ఈరోజు మన ఛానల్లో మరొకసారి కొత్త రెసిపీతో అయితే ముందుకు వచ్చేసాను. అది కూడా janthikalu murukulu లేదా murukulu, మేమైతే మనుగు పూలు అని కూడా అంటుంటాము. సో వీటిలో స్పెషల్ ఏంటనుకుంటున్నారా? ఆల్రెడీ తమ్నైల్లో మెన్షన్ చేశాను కదండి. ఈ జంతికల్ని నేను బంగాళాదుంపతో అయితే ప్రిపేర్ చేశాను. సో పిల్లలకి బంగాళాదుంపతో చేసిన ఏ రెసిపీ అయినా ఇష్టంగా తింటుంటారు కదా. సో నేనైతే ఇలా murukulu అనేది ట్రై చేశానండి. చాలా టేస్టీగా ఉంటాయి, కరకరలాడుతూ క్రిస్పీగా గుల్లగా మనకు అచ్చం janthikalu ఎలా ఉంటాయో అలాగే ఉంటాయండి ఈ murukulu అనేది. సో చూడండి, ఇందుకోసం కావాల్సిన పదార్థాలు వచ్చి ముందుగా నేనైతే ఒక మీడియం సైజు బంగాళాదుంప తీసుకున్నానండి. మరీ పెద్దది కాదు, మరీ చిన్నది కాదు, ఒక మీడియం సైజు తీసుకుని 4 ముక్కలుగా కట్ చేసి అందులోకి కాస్త ఉప్పు, అంటే ఒక పావు స్పూన్ ఉప్పు వేసి తగినంత నీరు పోసి పొయ్యి మీద పెట్టి ఒక 5 నిమిషాల పాటు ఉడకబెట్టుకోవాలండి. సో ఇది ఉడికిన తర్వాత ఏంటంటే ఈ ఒక 5 నిమిషాల తర్వాత ఏంటంటే కొంచెం హాఫ్ అంటే 70% ఉడుకుతుంది. తర్వాత ఆ నీళ్లు వార్చేసి చన్నీళ్ళు పోసేసుకుని ఇలా తోలు తీసేసి ముక్కలుగా కట్ చేసుకుని మిక్సీ జార్లో వేసుకుని పేస్ట్ అయితే చేసేసుకోవాలి. ఇవి కాస్త ఆరిన తర్వాత మీరు పేస్ట్ అనేది పట్టుకోండి, వేడి మీద అయితే చేయొద్దు. సో ఇలాగా మెత్తగా అండి, ఎక్కడ కూడా పలుకులు లేకుండా మెత్తగా పేస్ట్ అయితే చేసుకోవాలి. ఇప్పుడు మనం కలుపుకోవడానికి ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని అందులోకి 2 కప్పుల బియ్యపిండి అయితే వేసుకుంటున్నానండి. సో ఇది వచ్చి ప్యాకెట్ పిండి, బయట ఇన్స్టెంట్గా మనకు బియ్యపిండి దొరుకుతుంది కదా, ఆ పిండి అయితే తెచ్చి వేసుకుంటున్నాను. రుచికి సరిపడినంత ఉప్పు అనేది వేశాను. తర్వాత పిల్లలు తినగలిగేంత కారం అయితే వేసుకోండి, పెద్దవాళ్ళకైతే ఇంకాస్త ఎక్కువ వేసుకోవచ్చు. తర్వాత ఒక స్పూన్ దాకా వాముని ఇలా చేతుల్లో నలిచి అయితే వేస్తున్నాను. ఇవి వేసుకున్న తర్వాత తెల్ల నువ్వులు అండి, వేయించిన తెల్ల నువ్వులు వేసుకోవాలి. సో అది వచ్చి ఒక 2 స్పూన్లు అయితే వేసుకుంటున్నాను. తర్వాత మనం రెడీ చేసి పెట్టుకున్న ఈ బంగాళాదుంప మిశ్రమం, ఇది ఆల్రెడీ ఈ బంగాళాదుంపలో కూడా కొంచెం సాల్ట్ వేసుకున్నాం కాబట్టి సాల్ట్ అనేది చెక్ చేసి వేసుకోండి. తర్వాత నేను ఆల్రెడీ డీప్ ఫ్రైకి ఆయిల్ అనేది పెట్టుకున్నానండి. ఆ ఆయిల్ హీట్ ఎక్కుంది, ఆ హీట్ ఆయిల్ వచ్చి ఒక 2 గరిటెలు పోసుకున్నాను. ఇలా పోసుకున్న తర్వాత ఫస్ట్ ఒకసారి స్పూన్తో అంతా కూడా అలా మిక్స్ చేసేసి తర్వాత చేత్తో దీన్ని చక్కగా కలుపుకోవాలండి. మన బంగాళాదుంప మిశ్రమంలో కాస్త తడి ఉంటుంది కాబట్టి ఫస్ట్ ఈ పొడి పిండ్లన్నీ కూడా చక్కగా ఆ మిశ్రమంలో కలిసేలాగా ఇలా కలుపుకోవాలి. చూస్తున్నారు కదా, ఇలా కలుపుకున్న తర్వాత కొంచెం కొంచెంగా నీళ్లు చిలకరించుకుంటూ అచ్చు మనం జంతికల పిండి అంటే మురుకుల పిండి ఎలా కలుపుతామో అలాగైతే కలుపుకోవాలి. చాలా తక్కువ అండి, పావు గ్లాస్ నీళ్ళు అయితే పడతాయి, అంతకు మించి ఎక్కువ పట్టవు. చూస్తున్నారు కదా, ఇలాగా కలిపేసేసుకుని దీని ఒక మనకి ఆయిల్ హీట్ ఎక్కే లోపల ఒక 10 నిమిషాలు అయితే పక్కన పెట్టేసేసేయండి. చక్కగా ఇది కూడా నానినట్టు అయిపోతుంది. చూస్తున్నారు కదా ఎంత సాఫ్ట్గా అయితే కలుపుకోవాలో, అచ్చం మనం మురుకులకి జంతికలకి ఎలా చేసుకుంటామో సేమ్ అలాగే కలిపేసుకోవాలి. ఇప్పుడు ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత మనకి ఈ murukulu ఒత్తుకోవడానికి చిట్లు అయితే కావాలి కదండి. నా దగ్గర ఈ టైప్ చిట్లు అయితే ఉన్నాయి. దీనికి ఆయిల్ గ్రీస్ చేయాలి లోపల. సో నేనైతే ఆయిల్లోనే డిప్ చేసి ఇలా పెట్టి తిప్పేస్తున్నాను. ఇది ఒక టిప్ అనుకోండి, చాలా బాగా యూజ్ అవుతుంది. తర్వాత నేను 3 కన్నాలు ఉన్న ప్లేట్ అయితే పెట్టుకుంటున్నాను. పెట్టుకొని ఇలా పిండినంతా కూడా దాని లోపలికి స్టఫ్ చేసుకున్నాను. పెట్టేసుకున్న తర్వాత ఇలా ఆయిల్ కవర్ కానీ బటర్ పేపర్ కానీ ఏదైనా స్టీల్ పళ్ళెం మీద ఆయిల్ గ్రీస్ చేసి ఇలాగైతే మొత్తం మురుకులన్నీ ఒత్తి రెడీగా పెట్టేసేసుకుంటే మనకి ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత వెంట వెంటనే అయితే కాల్ చేసుకోవచ్చండి. సో చూస్తున్నారు కదా, నేనైతే కొంచెం చిన్న సైజే చేస్తున్నాను. ఇప్పుడు ఆయిల్ బాగా హీట్ ఎక్కిన తర్వాత మంటని మీడియం ఫ్లేమ్కి టర్న్ చేసి అప్పుడు మనము వేసి పెట్టుకున్న ఈ జంతికలన్నీ కూడా ఎన్ని పడితే అన్ని కడాయిలో వేసేసుకొని కాల్చుకోవడమేనండి. ఫస్ట్ ఒక 3 నిమిషాల్లో ఈ పైకి నురగలాగా వస్తుందన్నమాట. ఈ నురగ ఆగిన తర్వాత రెండో వైపుకి తిప్పి రెండో వైపు కూడా కాల్చేసుకోవడం అండి. కలర్ కూడా చాలా బాగా వస్తాయి, మంచి గోల్డెన్ ఎల్లో కలర్లో అయితే వస్తాయండి. టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. ఇవి నెల రోజులు నిలువ ఉంటాయండి. పిల్లలకి చక్కగా నెల రోజులు అయితే నిలువ ఉంటాయి. అంతదాకా ఉంచరు కాబట్టి ఇన్స్టెంట్గా కూడా మీరు వారానికి ఒకసారి ఇలా అయితే చేసి పెట్టేయచ్చు. సో చూస్తున్నారు కదా, అన్నీ కూడా అంటే ఇన్స్టెంట్ బియ్యం పిండి కాబట్టి ఒక బంగాళదుంపలు ఎలాగ ఇళ్లలో ఉంటాయి కాబట్టి ఈజీగా అయితే చేసేసేయచ్చు. నేను రెండో వైపు కూడా వేస్తున్నాను. చూస్తున్నారు కదా, ఇలా నురగలాగా వచ్చిన తర్వాత అప్పుడు రెండో వైపుకి ఆ నురగ తగ్గిన తర్వాత రెండో వైపుకి తిప్పుకొని రెండో వైపు కూడా కాల్చుకోవాలి. ఆయిల్ కూడా చాలా తక్కువ పడుతుందండి, ఆయిల్ ఎక్కువ పీల్చవు. చూసారు కదా నేను ఎంత తక్కువ ఆయిల్ అనేది పోస్తున్నాను. సో అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే బంగాళదుంపతో murukulu లేదా janthikalu అనేది రెడీ అయిపోయినాయి. సో ఈ సంక్రాంతి స్పెషల్గా పిల్లలకైతే ఈ రెసిపీని చేసి పెట్టండి, ఎంతో ఇష్టంగా తింటారు. మీరు కూడా కొత్త రుచి చూసినట్టు ఉంటుంది. సో నా వీడియో, నా రెసిపీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.